భారత్ అలాగే జింబాబ్వే జట్ల మధ్య రెండవ టీ ట్వంటీ మ్యాచ్ ఏదైతే ఆదివారం జరిగిందో దానిలో టీమిండియా వంద పరుగుల తేడాతో అత్యద్భుతమైన విజయం సాధించి సిరీస్ను ఒకటి ఒకటితో సమం చేసింది. అయితే ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన సికందర్ రాజా ఫీల్డింగ్లో వాళ్ళు చేసిన తప్పిదాలు అలాగే వరల్డ్ ఛాంపియన్స్ ఛాంపియన్స్ లాగే ఆడారు అంటూ ఆకాశానికి ఎత్తేశాడు, ప్రశంసలు వర్షం కురిపించాడు. ఇంత గొప్ప లక్ష్యాన్ని మాకు ఇస్తారని ముందే ఊహించాడు అంటూ కూడా చెప్పుకొచ్చాడు. అయితే అసలు ఇంతకీ సికందర్ రాజా ఏమన్నాడు అనేది కనుక తెలుసుకున్నట్టయితే, ఫీల్డింగ్లో మేం చేసిన తప్పిదాలు మా పరాజయానికి కారణమయ్యాయి. వరల్డ్ ఛాంపియన్స్ వరల్డ్ ఛాంపియన్స్ లాగే ఆడారు. అయితే ముఖ్యంగా ఈరోజు అభిషేక్ శర్మ కొట్టిన సిక్స్లను చూస్తుంటే నిజంగా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఒక్క రెండు నిమిషాల పాటు నేను జింబాబ్వే జట్టు కెప్టెన్ అని మర్చిపోయి ఆటను ఎంజాయ్ చేశాను. క్రికెట్లో ఉన్న మ్యాజిక్ అలాంటిది. క్యాచ్ నేలపాలు చేయడం మా ఓటమిని శాసించింది. ఈ వికెట్పై రెండు వందల పరుగుల లక్ష్యాన్ని నేను ముందే ఊహించాను. కానీ మేము అదనంగా ఇంకొక ముప్పై పరుగులు ఇచ్చాము. అది మా తరఫు నుంచి మేము చేసిన అతిపెద్ద తప్పు. అయినా ఈ మ్యాచ్ హోరాహోరీగా సాగుతుందని భావించాను. కానీ మా టాప్ ఆర్డర్ దారుణంగా విఫలమవడంతో ఇంకా పూర్తిగా మా ఆట తలకిందులైంది. బ్లెస్సింగ్స్ చాలా దూకుడుగా ఆడాడు. అతను చాలా ఆకలిగా ఉన్నాడు. ఫిట్గా ఫిట్గా ఉన్నంత కాలం అతని గ్రాఫ్ అమాంతం పెరుగుతుంది. ఈ మ్యాచ్లో మేము షాట్లు ఆడాం, కానీ అవి వర్కౌట్ అవ్వలేదు. అనుభవం లేమి కూడా మా పేలవమైన బ్యాటింగ్కు కారణమైందని సికందర్ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అర్థం.